అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. పశ్చిమ బెంగాల్‌లో రాష్ట్రపతి పరిపాలన విధించే అవకాశం ఉంది. అదేవిధంగా నిన్న మమతా బెనర్జీ గారు ఎవరైతే మనకి బీహార్ సీఎం నితీష్ కుమార్ గారి మీద, అదేవిధంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి మీద సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే ఆ బీజేపీ పార్టీని నిలబెట్టిన నితీష్ కుమార్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వక్ఫ్ బోర్డు అంశం మీద అనుకూలంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారని కూడా మమతా బెనర్జీ గారు చాలా సంచలన వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే మనకి పశ్చిమ బెంగాల్లో కూడా ఖచ్చితంగా రాష్ట్రపతి పరిపాలన విధించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఏదైతే మనకి వక్ఫ్ బోర్డు సంబంధించిన అంశం మీద పశ్చిమ బెంగాల్లో నిరసన కార్యక్రమం జరగడం జరిగింది. అయితే ఏదైతే మనకి ముర్షిదాబాద్ అనే జిల్లాలో ఖచ్చితంగా హింసాత్మకమైన సంఘటనలు కొన్ని జరగడం వల్ల ఇక్కడ ఉన్న బీజేపీ పార్టీ, ఎక్కడే ఎవరైతే మనకి పశ్చిమ బెంగాల్లో ఉన్న బీజేపీ పార్టీ, అదేవిధంగా శివసేన పార్టీ ప్రధానంగా ఇక్కడ రాష్ట్రపతి పరిపాలన ఖచ్చితంగా విధించాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వక్ఫ్ బోర్డుకు జరిగిన వ్యతిరేక అల్లర్లో గొడవల్లో కూడా ఇక్కడ ప్రభుత్వం విఫలమైంది. వాటికి అనుకూలంగా అంతే మమతా బెనర్జీ గారు వాళ్ళకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. వక్ఫ్ బోర్డు నిరసనకారులకు మమతా బెనర్జీ గారు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. అందుకే ఇలాంటి హింసాత్మకమైన సంఘటనలు జరుగుతున్నాయని కూడా ఇక్కడ ఉన్న బీజేపీ పార్టీ, శివసేన పార్టీ బలంగా వినిపిస్తుంది. అయితే ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం రాష్ట్రపతి పరిపాలన విధించాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆర్టికల్ 356 ప్రకారం రాష్ట్రపతి పరిపాలన విధించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ రాష్ట్రంలో రాజ్యాంగపరమైన యంత్రాంగం విఫలమవడం, అదేవిధంగా ప్రభుత్వం విఫలమైన అవ్వడం అని భావించిన ఎవరైతే గవర్నర్ గారు ఉంటారో ఈ గవర్నర్ గారు ఖచ్చితంగా రాష్ట్రపతి గారికి నివేదిక సమర్పిస్తారు. ఎప్పుడైతే రాష్ట్రపతి గారికి నివేదిక సమర్పిస్తారో దాన్ని పరిశీలించిన తర్వాత ఆర్టికల్ 356 ప్రకారం ఖచ్చితంగా ఈ యొక్క మన పశ్చిమ బెంగాల్లో గవర్నర్ రాష్ట్రపతి పరిపాలన విధించే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక ప్రధాన అంశం గమనించినట్లయితే మాత్రం రీసెంట్గా సుప్రీంకోర్టు కూడా ఈ యొక్క రాష్ట్రపతి పరిపాలన అంశం మీద ఒక కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. రాష్ట్రపతి పరిపాలన అంశం ఏదైతే ఆర్టికల్ 356 అనేది దుర్వినియోగం అవుతుంది అని భావించి చాలామంది సుప్రీంకోర్టులో అప్పీల్ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఆర్టికల్ 356 అనే అంశం ఏదైతే రాష్ట్రపతి పరిపాలన అంశం మీద ఖచ్చితంగా న్యాయపరంగా కూడా దీన్ని విచారించవచ్చు అని సుప్రీంకోర్టు కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఏదైతే రాజకీయపరమైన ఉద్దేశంతో ఎవరైనా రాష్ట్రపతి పరిపాలన కేంద్ర ప్రభుత్వం విధించినట్లయితే మాత్రం దాన్ని న్యాయ సమీక్షించవచ్చు సుప్రీంకోర్టు అని కూడా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర పరిపాలన విధించాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా అన్ని యాంగిల్లో, అంటే గతంలో అంత ఈజీగా కాకుండా, ఎందుకంటే ఇది న్యాయ సమీక్షలోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అలాంటి పరిస్థితులు ఏర్పడకుండా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, లేకపోతే రాష్ట్రపతి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా పూర్తిగా సమీక్షించిన తర్వాత మాత్రమే రాష్ట్రపతి పరిపాలన విధించే అవకాశం ఉంటుంది. గతంలో ఆ రకంగా లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రపతి పరిపాలన అంశం ఏదైతే ఉందో ఆర్టికల్ 356 దుర్వినియోగం అవుతుందని భావించే వాళ్ళు ఎవరైతే కోర్టుకు వెళ్ళారో ఖచ్చితంగా కోర్టు కూడా వాళ్ళకి అనుకూలంగా జడ్జిమెంట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇది రాష్ట్రపతి పరిపాలన అంశం ఏదైతే ఉందో ఖచ్చితంగా కోర్టు కూడా ఆ యొక్క విచారణ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇది రాష్ట్రపతి పరిపాలన పశ్చిమ బెంగాల్లో విధించే అవకాశాలను ఖచ్చితంగా అన్ని యాంగిల్లో పరిశీలించిన తర్వాత మాత్రమే విధించే అవకాశం ఉంది. ఖచ్చితంగా పశ్చిమ బెంగాల్లో జరిగిన ఏదైతే ఈ యొక్క వక్ఫ్ బోర్డు సంబంధించిన హింసాత్మకమైన సంఘటనలు ప్రభుత్వం దాన్ని సర్దుమని చేయడం లేకపోతే నిరసన తెలిపే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఇలాంటి సంఘటనలు వచ్చినప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా కొంచెం కఠినంగా వ్యవహరించాల్సి ఉంటుంది. అలా కాకుండా ఎవరైతే ఈ నిరసన తెలుపుతున్నారో వాళ్ళకి ప్రభుత్వం మద్దతు ఇవ్వడం వల్ల ఇలాంటి ఘటనలు జరిగాయని చెప్పి అక్కడ ఉన్న బీజేపీ పార్టీ కావచ్చు, శివసేన పార్టీ కావచ్చు ప్రధానంగా ఆరోపిస్తున్నాయి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి మీద వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా నితీష్ కుమార్ గారి మీద కూడా ఎవరైతే మనకి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఈ అంశాలన్నింటిని కూడా అంటే కేవలం ఒక ముఖ్యమంత్రి ఒక అంశం మీదే ఉండడం, రాష్ట్ర సంబంధించిన భద్రతని పక్కదారి పట్టించారు, రాష్ట్రానికి సంబంధించిన భద్రతను పట్టించుకోలేదు అంశాన్ని అనే ఏదైతే ప్రధాన అంశం ఉందో దీన్ని అక్కడ ఉన్న బీజేపీ పార్టీలు కావచ్చు, శివసేన పార్టీలు కావచ్చు బలంగా వినిపిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రపతి పరిపాలన అనే అంశం మీద ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుందని మనకు సమాచారం. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రపతి పరిపాలన విధిస్తారా లేదనేది మాత్రం ఖచ్చితంగా మనం కొంత సమయం అంటే ఒక 2-3 రోజులు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, లేదంటే అదేవిధంగా మమతా బెనర్జీ గారు కూడా అమిత్ షా గారి మీద కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అమిత్ షా గారిని నరేంద్ర మోడీ గారు కంట్రోల్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా కేంద్రం ఒక ప్రకటన చేసే అవకాశం ఉంది, లేదంటే కేంద్రం ఏదైనా చర్యలు తీసుకుంటుందా, లేదా రాష్ట్రపతి పరిపాలన విధించే అవకాశాలు ఉన్నాయా, విధిస్తే ఎన్ని రోజులు విధించే అవకాశం ఉంటుంది అనేది ఖచ్చితంగా కేంద్రం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. 2-3 రోజులు మాత్రం ఖచ్చితంగా మనకు ఒక సమాచారం వచ్చే అవకాశం ఉంది. Thank you.